నిన్నటి వీడియో కంటిన్యూషన్ అండి. ఒంగోలు వెళ్ళిన తర్వాత ఎర్లీ మార్నింగ్ బయలుదేరి నా మొక్కుబడి అయితే ఉంది, అది తీర్చుకోవడం కోసమని వెళ్తున్నాము. మొత్తం కూడా 3 వెహికల్స్ అయితే వెళ్ళాం.
ఈ పిల్లలు
పిల్లలందరూ ఉన్నారే, మా కారే కంపల్సరీ ఎక్కుతారు, ఎందుకంటే ఫుల్ ఎంజాయ్ చేయొచ్చు అని చెప్పేసి నలుగురు ఒకే చోట ఉండొచ్చు అని. ఏంటా మొక్కుబడి అనుకుంటున్నారు కదా, నాకు కొద్దిగా హెల్త్ బాగాలేనప్పుడు నేను మా పీర్ల దగ్గర మా సొంత పీరు అనేది ఉంది, సో అక్కడ నేను యాటను కోస్తానని చెప్పేసి మొక్కుకున్నాను.
ఆ మొక్కుబడి
ఇప్పటికి తెచ్చడం జరిగింది. సో దానికి ముందు మనము యాటను కోస్తే మళ్ళీ పుట్ట దగ్గరికి వెళ్ళకూడదు. యాటను కోసే లోపే మనం పుట్ట దగ్గరికి వెళ్ళి పూజ అనేది చేసేసుకోవాలి.
ఇక్కడ
ఇంకొకటి ఏంటంటే మనిషికి బాగా ప్రశాంతంగా ఉంది. స్వామివారిని శుభ్రం చేసి చక్కగా పసుపు రాసి బొట్టు పెట్టి అలంకరణ చేసుకున్నాను. ఎంత ఆనందంగా ఉందంటే అది కూడా మనం అనుకోగానే జరగదండి, ఆయన అనుగ్రహం ఉంటేనే జరుగుద్ది. ఇక్కడ పుట్ట దగ్గర కూడా మొత్తం వేపాకుంటే అంతా కూడా తీసి శుభ్రం చేసి పుట్ట చుట్టూరు కూడా వారు పోసేసి నేను మొత్తం కూడా ఈ విధంగా అలంకరణ చేసేసుకున్నాను.
మొక్కుబడి ఉంటేనే
కాదండి, ఎప్పుడు వెళ్ళాలనిపిస్తే అప్పుడు వెళ్ళిపోతాము. సో బాగా నమ్మకము శక్తి గల దేవుడు అనమాట. సో మేము ఎప్పటి నుంచో నమ్ముకొని చేసుకుంటూ వస్తున్నాం నాగమాయికి, మా కులదైవం కూడా. అంతని ఏదైతే మనము నైవేద్యం పెట్టామో పొంగలి గుడి చుట్టూరు కూడా 5 ప్రదక్షిణలు చేసేసి స్వామివారికి నైవేద్యం సమర్పించి కొబ్బరికాయ కొట్టుకున్నాము. ఇంకా కొద్దిసేపు ప్రశాంతంగా అలా కూర్చొని ఇంకైతే ఫస్ట్ స్టెప్ అయితే సక్రమంగా స్వామివారి దయతో మాకైతే జరిగేసింది. నెక్స్ట్ ఏం చేసాము ఏంటి అనేది ఫర్దర్ వీడియోస్లో వస్తూనే ఉంటాయి. ఈలోపు ఏం చేయాలి, మీరు సబ్స్క్రైబ్ చేసేసుకొని ఇలాగ మీరు కూడా ఎప్పుడైనా చేశారా ప్లీజ్ కామెంట్ చేయండి.
మీరు.